హాయ్ అండి, welcome back to our channel. ఇక మేమైతే ఈరోజు వంటలకు వచ్చినాం, బయట వంటలకు అన్నట్టు ఇది.
అమ్మత్తన్నా
ఇప్పుడైతే ఇక ఆడ వేస్తాను మా ఆయన. ఆ చెట్టు నీడ మొక్కను ఇక ఆడేస్తావు మరి. అరే
ఇంకా మొత్తం పచ్చని చెట్టు.
ఇదే ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇక ఈసారి అయితే మా మామయ్య ఇట్లా రాలేదు, మా మామయ్యను మా చిన్న మరిది అయితే రాలేదు, అందుకే బైక్ మీద వచ్చినాము. లేకుంటే అందరం ఒకసారే వద్దు, మంచిగా అనిపిస్తుండే. కొంచెం మా మామయ్య వచ్చే వరకు లేట్ అవుతుందట ఆటోలో, అందుకే ఇక బైక్ మీద వచ్చినాము. ఈ బయట వంటలు అయితే ఖచ్చితంగా పోవాలి, అది ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇట్లా పోతే మంచిదట. అందుకే బై ఇప్పుడు ఆషాఢంలో పోతారు, ప్లస్ శ్రావణంలో కూడా పోతారు. కాకపోతే మేము ఒక ఆషాఢంలో పోతాం, మళ్ళీ శ్రావణంలో అయితే పోము. ఇక మా అత్తమ్మ అప్పటి నుండి చాలా సంవత్సరాల నుండి ఆషాఢంలో పోతుంది, అందుకే ఆషాఢంలో పోతాను ఇప్పుడు. ఇక వాళ్ళు మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళని అయితే తీసుకురానికి అయితే పోతాను. ఇక వీళ్ళకైతే ఇక మంచిగా ఆడుకుంటాను. ఇక మిన్నయ్య, మిన్ను ఇటు చూడు, హాయ్ చెప్పు.
నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా.
ఏదో ఒకటి ఆటనైతే ఉండాలి మీకు, అల్లరి కదా. అయ్యా వానొస్తుందా?
వాడతామే
వాడెక్కడ వస్తుంది?
ఏడొస్తుంది? మాకు రాని వర్షం నీకే వస్తుందా? చిన్ను ఇలా బడి ఎగ్గొట్టినావు కదా, ఎందుకోసమని
వంటలు పోతాను.
ఉంటారా పోదామా? ఇక నిన్న నుంచి మా చిన్న అయితే ఎప్పుడు పోతారు మమ్మీ, ఎప్పుడు పోతారు మమ్మీ అని అని నన్ను ఒకటే వర్రిచ్చుడు. ఇక మొత్తానికైతే ఇక సాధించిండు ఇంటికాడ ఉండి కదా. నీకు వంటలో పోతే ఎట్లా అనిపిస్తుంది బయటికి?
అంతే అనిపిస్తుంది, అంతే అనిపిస్తుంది.
ఇక బడి అయితే వద్దు కదా, స్కూల్కి కూడా అయితే వద్దు. ఎండ కొడుతుంది మంచిగా, చిట్ట చిట్ట ఎండ కొడుతుంది. దాంతో ఆడితే కళ్ళల్లో గుచ్చుతుంది మిన్ను. ఓ మిన్ను,
వీడియో తీయాలి.
అద్దు
నాకేంది దయమంచి పోతుంది.
మిన్నునైతే ఒక్కరోజు కూడా ఇంటికాడ ఉంచొద్దు అనుకున్నా నేను, కానీ ఉంచాల్సి వస్తుంది. ఎట్లా అల్లరి అసలు, అల్లరి బీభత్సంగా అల్లరి ఎత్తాను నేను. ఓ చెట్లు ఎక్కుతాడు మళ్ళా, వద్దన్న పని అయితే ఖచ్చితంగా చేస్తాడు ఆయన.
ఇంగో
అదుడు ఆ చెట్టు మీద ఏమన్నా పురుగులు ఉంటాయి దిగు, చెప్తే నేను.
చెట్టు ఎక్కుతాను.
ఇగో ఈయన చూడు చెత్తితోటి ఏంది నిన్ను ఆట.
ఆ శక్తి
ఎండ కాదురా, వర్షం కొట్టకుండా. వర్షం ఎప్పుడు వచ్చేది తెలియదు, అందుకే
వచ్చాలి.
కడదవ్వల్ల అవి ఎట్లా ఇప్పుడు తిప్పుతాడు చూడు దాన్ని.
గల్ల పోవాలి మన వస్తే.
ఎవరో వేసుకున్నారు ఆడ గుడిసె. డాడీ ఎందుకే, డాడీ కాదనుకుంటా, నేను చెప్పలేదా?
చోయ్ చోయ్ చోయ్.
అమ్మాయి అమ్మ అమ్మాయి
హాయ్ అప్పమ్మ, హాయ్ అప్పమ్మ.
అత్త
జరుగుతా జరుగు, తీస్తానా?
తీయి వీడియో
అమ్మే అత్త అక్కడ చేదనా ముక్కల
మొక్కాలి, రాయి కావాలి కదా.
చిన్న దేవుడు
ఇక తంగ చెట్టుకానే పెట్టాలట నైవేద్యం. అందుకే పసుపు కుంకుమ ప్రసాదం దేవునికి అన్నము కూర ఇట్లా అవన్నీ పెట్టినాం. ఇక కొబ్బరికాయ కొడతాను, చల్లగా చూస్తాను.
ఓ
అత్తమ్మ మందిర ఇన్నే పెట్టాలా? ఇక్కడ కొబ్బరికాయ ఇట్లా కొట్టింది
నేను చెప్పులు వేసుకున్నా,
వనదేవత అన్నట్టు మేమే. ఇక్కడికి రా.
చెప్పులు వేసుకున్నా తీ.
వనదేవతకు ఇట్లా కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ వేసి నైవేద్యం అయితే పెడతారు. ఏం చేస్తారు మీరిద్దరు?
ఏంది అక్కడ పో, అలా తింటా మంచిగా.
పాలే
కళ్ళు
కళ్ళ
కదా మొత్తం
హాయ్ అప్పులు.
ఇప్పుడైతే అందరం తింటాను ఇక రెడీ అయినా.
అక్కడ పైన
ఇస్తా లేరా మిన్నేదట బాటిల్ ఇవ్వవా?
ఏవాటిగా
అందరు తాగుతాయి స్కూల్లో.
అందరు తాగుతారా? నీ స్కూల్ బాటిల్ ఇక్కడ తెచ్చుకున్నావా?
నాకు తెచ్చుకున్నా.
మంచి పని చేసినావు.
అయ్యో
దయ్యం తింటా, దయ్యం దయ్యం తింటా.
బయట ఇదంటాడు.
మీదేనా?
అడుగు.
ఏ ఏ ఏ
ఏమైనా చెప్పినా వానికి? వానికి కాదు, ఫోన్లో.
ఏ ఆనంద్ చూపెట్టు.
పూరిలో మయ్య మయ్య తిన్నారు.
కింద పోతుంది, పోయి పోయి. ఎందుకండి ఎవరి దగ్గరే పోయి. అయిపోయింది ఇక మా వన భోజనాలు చేసుడు అయితే. ఇక పోతాను ఇక తట్టబుట్టది అదురుకొని
ఎత్తుకున్నది.
అయిపోయింది ఇక పోతా. ఆ, ఒక- ఒకటి ఫోటో తిన్నాము, ఇంటికి పోతాము. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.